సింహం నీదే వంగవీటి మోహను రంగన్నా మన్నించే గొప్ప మనసు నీదే మాయ వంగవీటి మోహను రంగన్నా నీ మాట మరవని వాళ్ళు నీ మాట వేదమదొల్లు నీ ధైర్యం రోషం విల్లు మోహను రంగన్నా దాలయ్య వంగవీటి మోహను రంగన్న కృష్ణా జిల్లా పేజా వాటర్ టైగరు నీవన్నా దండాలయ్య వంగవీటి మోహన్ రంగన్నా కృష్ణా జిల్లా పేజ వాటర్ టైగరు నీవన్నా కట్టించే సింహము నీరే అన్నా మాయన్న వంగవీటి మోహను రంగన్నా మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న వంగవీటి మోహను రంగన్న సింహాసనం చూపుల్లో పౌరుషం నువ్వు నడిచి వస్తుంటే శత్రువు గుండెలో భయం భయం ప్రేమించే నిండు గుణం వేదోటి ప్రాణతనం ప్రజల కొరకు ఏ పోరునైన ఎదురించేటి త్యాగగుణం సమ్మెట తిరుమల గోపి కృష్ణా నాయుడు సత్తా తమ్ములు చూడు రంగన్న నాగపయ మెరగని మనగాడు కన్నబర బదులు ఉన్నడు తిరుమల గోపి కృష్ణ నాయుడు వంగవీటి రంగన్నలాగ తల వంచలరు మన్యం శ్రీకాంత్ అన్న చూడు మంచికి మంచోడు వీడు వంగవీటి రంగన్న సైనికుడు ముప్పైవ ముప్పై ఐదవ వద్దంతి సందర్భంగా ఇక్కడ మన సంజీవి గారి ఆధ్వర్యంలో ఈ విగ్రహం ఏర్పాటు చేయటం జరిగింది ప్రతి సంవత్సరం ఇదే విధంగా సంజీవి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడుపుతున్నాడు ప్రపంచంలో ఏ అయినా చనిపోతే ఒక వారం రోజుల్లో పది రోజుల్లో గుర్తుపెట్టుకునే పరిస్థితి అలాంటిది ఒక మనిషి చనిపోయి ముప్పై ఐదు సంవత్సరాలైనా కానీ ఈ రోజుకి పేద ప్రజల గుండెల్లో అంటే అది ఒక్క మోహన రంగ గారి వల్లే నిలిచిందని చెప్పి తెలియజేస్తున్నాం ఎందుకంటే అతను తన కోసమో తన బంధువుల కోసమో పనిచేయలేదు కేవలం పేద ప్రజల కోసం తన ప్రాణాన్ని అర్పించినటువంటి మహోన్నత వ్యక్తి అలాంటి వ్యక్తి కొంతమంది దుర్మార్గులు పట్టణ పెట్టుకున్న విషయం మీ అందరికీ తెలిసే అలాంటి యొక్క బెబ్ నిజవాడ బెబ్బుల యొక్క ఆశయాలని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మన సంజీవ్ గారు ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేయాలని చెప్పి ఇంకా దిగ్విజయంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జోహార్ వంగవీటి మోహన్ రంగ గారు వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా కాపు సంఘం ఆధ్వర్యంలో రామ్నగర్ లైన్లో ఉన్న విగ్రహం వద్ద గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం వర్ధంతి కార్యక్రమం జరుపుతూ ఈ దిగ్విజయంగా జరుగుతూ వస్తుంది కా దీనికి కారణం వంగవీడి మోహన్ రంగాగారు ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై ఐదో వర్ధంతి ముప్పై ఆరు సంవత్సరాలు అయినా చనిపోయి ఈరోజు కూడా ప్రజల గుండెల్లో నిరంతరం రంగాగారు రంగాగారని జపిస్తూ ఉన్న ఈ ప్రజల్ని మన ఆంధ్ర ఆంధ్రప్రదేశే కాదు ప్రపంచం మొత్తం రంగాగారిని గుర్తుపెట్టుకొని ప్రతి సంవత్సరం జరపడం ఎంతో గర్వకారణంగా భావిస్తున్నాం రంగాగారి ఆశయాలను కొనసాగించాలని వా వారి అడుగుదారంలో నడవాలని అందరూ కాపులు ఐక్యంగా ఉండి కాపుల అభివృద్ధి కోసం పాటుపడాలి కానీ కాపు పార్టీల పరంగా కాకుండా కాపుల అభివృద్ధికి స ప్రణాళిక వేసుకొని అందరూ అభివృద్ధి చెందే విధంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాం పట్టణంలో విగ్రహ విస్తరణలో ఇవాళ అందరూ కూడా పాల్గొన్నాము ఇవాళ ముప్పై ఐదు సంవత్సరాలైనా రంగాగారు సమాజానికి ఏ విధంగా సర్వీస్ చేశారు ఆనాడు విజయవాడ పట్టణంలో అన్ని వర్గాలను పట్టుకొని వచ్చి వాళ్ళందరికీ అండగా ఉండి ఇవాళ ముప్పై ఐదు సంవత్సరాలైనా కూడా ఆయన మీద అభిమానంగా ఉన్నారంటే రంగా గారిని సమాజంలో ఇవాళ అన్ని వర్గాలు ఆదర్శంగా తీసుకోవాలి అన్ని వర్గాలకు అండగా ఉంటేనే సమాజంలో నాయకుడు అవుతారు అది రంగా సాధ్యమైంది జై రంగా గారు జై భ మా అన్న వంగవీడి మోహన్ రంగా గారు ముప్పై ఐదవ పర్జెంతి ఈరోజు జరుపుకుంటా ఉన్నాం అయితే ఒంగోలు పట్లలో భాగ్యనగర్ రామ్నగర్ ఒకటో లైన్లో ఈ నిరోద్యమిక కార్యక్రమం జరుగుతూ ఉంది మేము చదువుకునే రోజుల్లో ఆయనతో కలిసి పనిచేసాం పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఏడు వరకు ఆయనతో పనిచేశాం ఈరోజు ఆయన కాపులు గుండె మీద చేసుకొని నిద్రపోయే ధైర్యాన్ని ఇచ్చిన మా అన్నకి మరోసారి అభినందనలు తెలియజేసుకుంటాం ఆ స్ఫూర్తి ఈరోజు ప్రతి ఒక్క బిడ్డలో కనిపిస్తున్నందుకు మా అందరికి కూడా ఎంతో ధైర్యం ఉంది ఈ ఐక్యత ఇలాగే కొనసాగించాలని కోరుకుంటూ పంపిస్తాం ఈ ముప్పై ఐదో సంవత్సరం రంగాగారి వర్ధంతి మన సంజీవరావు ఆధ్వర్యంలో రామనగర్ ఓటో లైన్లో ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుగుతుంది మన రంగాగారు వలన మన కాపులు ఒక తాటిమీనికి గుర్తింపుకు తీసుకురావడం రంగాగారి ఆశయాలను బట్టి మనము ముందుకెళ్లాలని చెప్పని నేను ఇచ్చేస్తున్నా జై రంగా